స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఈరోజు బ్లాక్ డేగా పరిగణించాలి.
మరి ఇవాళ
మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా.
ఈ ప్రెస్ మీట్ యొక్క
నగరంలో మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా నివాస కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ దేశంలో అన్ని వర్గాలు కులమతాలకు అతీతంగా కలిసిమెలిసి ఉన్నారని, అలాంటి దేశంలో కులాల మతాల మధ్య బీజేపీ గొడవలు ఘర్షణలు సృష్టిస్తున్నారని ఆరోపించారు.
ఉద్దేశము, మరి ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు లోక్సభలో
కులమత భేదాలు లేకుండా సమాన హక్కులను కల్పిస్తూ రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాశారన్నారు.
వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి తీసుకురావడము,
రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా ఆ బిల్లును తీసుకురావడం ఎంతవరకు సమంజసం అని ప్రశ్నించారు. ముస్లిం మైనారిటీ ప్రజలను అణగదొక్కాలని చూడడం చాలా దుర్మార్గమన్నారు.
దాని మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది.
ఈ బిల్లును రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం మద్దతుకు ఇవ్వడం చాలా బాధాకరమన్నారు.
ముందుగా ఈ భారతదేశం
టీడీపీ ఎంపీలు బిల్లుకు ఆమోదం పలకడం చాలా దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ హజ్ కమిటీ చైర్మన్ గౌస్ లాజం, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
ఒక స్వతంత్ర భారతదేశం, డెమోక్రటిక్ అండ్ సెక్యులర్ భారతదేశం ఇది. ఈ దేశం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం పైన నడవ నడవ నడవడం జరుగుతుంది. మరి అలాంటి రాజ్యాంగాన్ని ఈరోజు తూట్లు పొడుస్తూ మరి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఒక నల్ల చట్టాన్ని వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అనే పేరుతో ముస్లింలకు అన్యాయం చేసే విధంగా ఈ బిల్ తీసుకురావడం చాలా దుర్మార్గం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ఒక గొప్ప రాజ్యాంగం, ప్రపంచంలోనే రచించిన రాజ్యాంగాల్లో అతిపెద్ద రాజ్యాంగం మన భారత రాజ్యాంగం. ఈరోజు మన దేశమే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా గర్వించదగ్గ రాజ్యాంగం ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించి ప్రతి ఒక్కరి హక్కులను మరి ఆయన దాంట్లో పొందుపరచడం జరిగింది. తద్వారానే ఈరోజు ఈ రాజ్యాంగం వచ్చి సుమారుగా మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి మరి ఈరోజు రాజ్యాంగం కూడా అమలయ్యి సుమారుగా డెబ్బై సంవత్సరాల్లో మరి ఈరోజు అందరు కూడా భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రైస్తవులు, మరి సిక్కులు అందరూ కూడా ఒక సోదరభావంతో ముందుకు వెళ్తున్నారంటే మరి డాక్టర్ బాబాసాహెబ్ గారి ఏదైతే రచించిన రాజ్యాంగం యొక్క గొప్పతనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఆయన రచిస్తూ మరి ఏదైతే ఈ నల్ల చట్టం ఏదైతే ఈరోజు తీసుకురావడం జరిగిందో, ముందుగా ఈ రోజుటిని మనము బ్లాక్ డేగా పరిగణించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. భారతదేశ స్వతంత్ర భారతదేశంలో ఈరోజు ఈ రోజుని మనం ఒక బ్లాక్ డేగా పరిగణించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి తమ రాజ్యాంగంలో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి article fourteen, article fifteen, article twenty five, article twenty six దీంట్లో ఏం చెప్తున్నారంటే ఆర్టికల్ ఫో ఆర్టికల్ ఫోర్టీన్ ఏం చెప్తుందంటే rejects any type of discrimination based on caste, race and religion, place of birth or sex. The article is having a wide ambit and applicability to safeguard the rights of people residing in India. దీని అర్థం ఏమంటే రాజ్యాంగంలో ఆర్టికల్ ఫోర్టీన్ ఏం హక్కు కల్పిస్తుందంటే ఈ దేశంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా సమానులు, ఇక్కడ ఎక్కడ కూడా మతాలు కానీ క్యాస్ట్ మరి రిలీజియన్ కానీ మరి వాళ్ళు ఎక్కడ పుట్టారనేది మరి దానికి భేదాభిప్రాయాలు లేకోకుండా అందరికీ రాజ్యాంగం సమాన హక్కులు కల్పిస్తుంది అని చెప్పి ఆర్టికల్ ఫోర్టీన్ చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఆర్టికల్ ఫిఫ్టీన్ మనం ఒకసారి చూస్తూ చూ చూడగలిగితే prohibition of discrimination on grounds of religion, race, caste, sex or place of birth. మరి ఇది కూడా మనం ఏదైతే ఇప్పుడు మాట్లాడుకున్నామో మరి దాని అదేవిధంగా ఇక్కడ రాజ్యాంగంలో మన ఈ భారతదేశంలో ఎక్కడ కూడా మతాలకు సంబంధించి కానీ మరి వాళ్లకు రేస్ అంటే క్యాస్ట్ పరంగా కానీ మరి వాళ్ళ సెక్స్ పరంగా కానీ మరి వాళ్ళు ఎక్కడ పుట్టారు అనేది భేదాభిప్రాయాలు లేకుండా అందరికీ సమాన హక్కులు మరి రాజ్యాంగం కల్పించడం జరుగుతుంది. మరి ఇలాంటి గొప్ప రాజ్యాంగాన్ని మరి ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మరి ఈరోజు తీసుకొచ్చిన నల్ల చట్టం ఏదైతే Waqf amendment bill twenty twenty five ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే article fourteen, article fifteen, article twenty five, article twenty six ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇంకోటి ఆర్టికల్ ట్వంటీ సిక్స్ ఏం చెప్తుందంటే freedom to manage religious affairs. మీకు స్వేచ్ఛ ఇస్తున్నాము, మీ ప మీ మతపరమైన మీ మతపరమైన ఆచారాలు కానీ మీ మతపరమైన సంస్థలు ఏర్పాటు చేసుకునేదానికి, మీరు మీ స్వతహాగా నడుపుకునే నడుపుకునేదానికి మీకు ఈ రాజ్యాంగం హక్కు కల్పిస్తుందని చెప్పి కూడా ఆర్టికల్ ట్వంటీ సిక్స్ మనకు హక్కు కల్పించడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా చూసుకుంటే మరి ఈరోజు ఏదైతే ఈ చట్టం తీసుకురావడం వల్ల మరి ఈరోజు రాజ్యాంగ వ్యతిరేక బిల్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను